హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఇప్పుడు నేను ఎక్కడున్నానో చెప్పుకోండి. మా ఊర్లో ఉన్నా అండి. నిన్న వచ్చిన నేను ఊరికి, రాత్రి ఇక్కడే ఉన్నా. ఇంకా రెండు మూడు రోజులు కూడా పని ఉంది, ఇక్కడే ఉంటా నేను. అది మా ఊర్లో ఒక విశేషం చూ చూపిస్తా మీకు ఇప్పుడు. అది ఏంటి అంటే పునర్నవ ఆకు అండి. ఎక్కడ చూస్తే అక్కడ పిచ్చి పిచ్చిగా మొలిసిందండి. ఈరోజు కోసుకుందాం అనిపించింది, కోస్తా.
మా ఇల్లు పైన కోతులు చూసిండ్రా ఎట్లా ఆడుతున్నాయి. రెండు కోతులు అసలు పొద్దున ఏడుంటాయో రాత్రి కానీ మార్నింగే వచ్చేస్తున్నవి. మా ఇంటి ముందల అయితే ఇది ఎద్దుల దొడ్డి అండి. ఇక్కడ వాకిట్లో గేట్ నుంచి లెఫ్ట్ సైడ్కి ఉంటుంది ఇది. చూడండి ఈ కూర అంతా అసలు ఎట్లా మొలిసింది చూడండి. మొన్న నిన్న మొన్న అసలు ఏం లేకున్నదంటే ఈ వర్షాలకే ఫుల్ వచ్చేసింది పచ్చగా. అసలు ఎట్లా ఉంది ఇదంతా ఏంటి అనుకుంటున్నారా? తెల్లగలిజేరు కూర అండి ఇది. అసలు ఎంత పచ్చగా మొలిసిందో. పల్లెటూర్లలో అయితే ఇట్లుంటుంది. కాకపోతే నేను తెంపి వండుదామని అనుకున్నా కానీ మా ఇంటి ముందల కొంచెం వేరే వాళ్ళు వర్క్ చేసేటోళ్ళు ఉంటున్నారు. వాళ్ళు ఏమన్నా మూత్రాల గీత్రాలకి ఏమన్నా వచ్చిండ్రేమని నాకు డౌట్ వచ్చేసి తెంపుకోలేదు. అదంతా వాకిట్లో మా ఇంటి ముందల గేటు పక్కన ఇదంతా కూడా అదే కూర అండి. అసలు ఊర్లలో అయితే ఇట్లా పల్లెటూర్లలో ఫుల్ మొలుస్తుంది ఈ కూర, ఎక్కడ చూసినా అదే ఉంది. అయితే నేను వేరే వాళ్ళ ఇంటి దగ్గర ఉంది తెంపుకొద్దామని వెళ్తున్నా ఇప్పుడు.
రాత్రి అంతా ఫుల్ వర్షం అండి బాపు, నిద్రనే లేదు అసలు, పవర్ లేదు. నిన్న రాత్రి ఎప్పుడో పోయి ఈరోజు మూడున్నరకు వచ్చింది, వాటర్ లేదు.
ఊర్లలో చాలా రోజులు ఉంటే ఈ పరిస్థితులకు అలవాటు అయిపోతారండి. ఇక్కడ నర్సరీ ఉంది మాది, గవర్నమెంట్దే ఇది. ఆ నర్సరీ లోపల కూర కనిపించింది. అయితే అక్కడ నుంచి వెళ్తున్నా నేను గేట్లోకి వెళ్ళి లోపలికి వెళ్ళి ఆ నర్సరీ పక్కనే ఇదంతా ఉంది. అయితే అక్కడికి వెళ్ళి అక్కడైతే ఎవరు తొక్కరు చేయరు, అది గేట్ వేసుకుంటూ ఉంటుందని చెప్పేసి అక్కడికి వెళ్తున్నా. ఇదంతా విత్తనాలు అన్నీ పెట్టిండ్రండి. మొత్తం ఈత చెట్లు, మునగ చెట్లు, ప్రతి ఒక్క చెట్టు, కానుగ చెట్లు అన్నీ ఇట్లా నర్సరీ పెట్టి వర్షాకాలంలో మొత్తం రోడ్ల పక్కన అవంతా నాటుతారు, కావాల్సిన వాళ్ళకి ఇస్తారండి. ఇక్కడ చూడండి ఇదంతా అసలు పంట పండించేటోళ్ళు వేసుకున్నట్టుంది కూర అంతా. ఇక చూస్తుంటే సాయంత్రం అయింది, కొంచెం దోమలు కుట్టినట్టు అనిపించి నేను ఈపుల నిండా కొంగు కప్పుకొని ఏరుకుంటున్నా అండి. అసలు ఎట్లా ఉంది అంటే లేతగా అసలు తెంపినా కొద్దీ ఇంకా తెంపబుద్ధి అవుతుంది నాకైతే. అట్లనే తెంపుకుంటున్నా నేను. మా పక్కింటి ఆమె ఒక ఆమె వచ్చింది, ఏం చేస్తారమ్మా ఈ కూర చాలా వద్దు అసలు పచ్చకూరలు వర్షాకాలంలో భయపడతారు చాలామంది ఊర్లలో అయితే. ఇప్పుడైతే చాలామంది యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నారు కదా ఇట్లా అనేసి నేను కూడా ఇట్లా తెంపుతున్నా అండి. కూర చేస్తా, కూర కూడా ఎట్లెట్లా చేస్తానో చూపిస్తా. అదంతా ఏరుకొని తీసుకొని వస్తున్నా అండి.
సమ్మర్లో ఫస్ట్ వర్షాలు కురిసినప్పుడు వచ్చేది చాలా లేతగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక నేనైతే కొంచెం కోసుకొని ఇంటికి వచ్చేస్తున్నా అండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ కూర చేసుకుంటా దీన్ని. ఇక మార్నింగ్ లేచి ఆ కూర అంతా కడుక్కొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ తరుక్కున్నా అండి, చిన్న చిన్న ముక్కలు అట్లా కట్ చేసుకొని కూర అంతా కడిగి కూర కూడా చిన్న చిన్నగా కట్ చేసుకున్నా. అట్లా ఉల్లిగడ్డలు కొంచెం ఎక్కువ వేస్తే కొంచెం కూర అవుతుంది కదా అని చెప్పేసి పెసరపప్పు కూడా నానబెట్టి పెట్టుకున్న ఈ కూరగాయలన్నీ కడిగి అట్లా కట్ చేసుకుంటున్నా అండి. నేను ఈ కూర గురించి గూగుల్లో సెర్చ్ చేసిన అండి. బీపీకి షుగర్కి చాలా మంచిది అంట, క్యూర్ చేస్తుంది అని తెలిసింది. దాంట్లోకి వెళ్ళి కనీసం వారానికి రెండు సార్లు అయినా తింటే చాలా మంచిది అని అంటున్నారు అందరు కూడా, పెద్ద మనుషులు కూడా అట్లా చెప్తుండ్రి. అట్లా అంతా కట్ చేసుకొని ఇంకా మొత్తం రెడీ చేసి పెట్టుకొని మొత్తం కట్ చేసుకొని ఇంకా కిచెన్లోకి వెళ్తున్నా అండి. ఈ ఊర్లల్లో ఇంకా ఇట్లనే ఉంటాయి పొయ్యిలు, హైదరాబాద్లో ఉన్నట్టు ఉండవు కొంచెము. ఇంకా స్టవ్ మీద గిన్నె పెట్టిన ఆయిల్ వేస్తున్నా అండి. మరచెంబులో ఆయిల్ పోసి పెట్టుకున్నా, స్పూన్ వేసి ఇంకా రెండు స్పూన్ల ఆయిల్ వేసిన. కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకుంటేనే ఆకుకూర బాగుంటుంది. కొంచెం జీలకర్ర ఆవాలు పోపులో వేసిన. కరివేపాకు అయితే మా చెట్టుదే ఉంది కదా, ఇది పొయ్యి మీద పెట్టిన తర్వాత తెచ్చుకుందామని అనుకున్నా. జీలకర్ర ఆవాలు వేసిన తర్వాత ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు కట్ చేసిన వేసిన. మా వెనక్కి పోయి ఇప్పుడు కరివేపాకు తెచ్చుకుందాము. మా ఇంటి వెనకాల ఉంటుంది కరివేపాకు చెట్టు, కింద వేర్ల దగ్గర అన్ని మొలకలు వచ్చినాయి. ఎంత లేత లేతగా ఉంది చూడండి.
వర్షం కురిసి ఫ్రెష్గా ఉంది కరివేపాకు. ఇట్లా చెట్టు మీద తెంపి వేసుకుంటే కూర టేస్ట్ చాలా బాగుంటుంది. లేత లేత కరివేపాకు చూడండి ఎంత బాగుంది.
ఊర్లలో ఉండే వాళ్ళకు, సొంత ఇంట్లో ఉండే వాళ్ళకు ఇది ఒక అడ్వాంటేజ్ అండి. ఫ్రెష్ ఫ్రెష్ కూరగాయలు దొరుకుతాయి మిద్దె తోటలు అట్లా పెట్టుకోవడానికి ఉండేటోళ్ళకి. అట్లా కొంచెం పసుపు వేసిన, పసుపు వేసి ఆ కరివేపాకు కూడా వేసేసిన అండి దాంట్లో. ఫ్రెష్ కరివేపాకు. నేను మసాలాలు అవన్నీ కూడా ఏం తెచ్చుకోలేదు, మెయిన్ మెయిన్ పప్పులు గిప్పులు అవన్నీ తెచ్చుకున్నా. అల్లం వెల్లుల్లి కూడా పేస్ట్ చేసుకోలేదని చెప్పి తురుముకు కొబ్బరి తురుము పీట ఉంటుంది కదా, దాంతో వెల్లుల్లి అల్లం అంతా తురుముకున్నట్ల తురుముకొని అది కూడా వేసుకున్న దాంట్లో. ఇంకా కట్ చేసుకున్న కూర కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకున్నా కదా, కూర పెట్టి మూత పెట్టేసిన దాన్ని. ఇంత అంత పెట్టి మూత పెట్టేసిన తర్వాత పెసరపప్పు కూడా వేసి మూత పెట్టినండి. కొంచెం ముందు నానబెట్టుకున్నాం కదా, కూరతో పాటు ఉడికిపోతుంది పెసరపప్పు అని చెప్పేసి ముందు ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది అట్లా. ఇంకా ఉప్పు కూడా వేస్తే ఉప్పుతో పాటు నీరు వస్తుంది కదా, ఆ నీరు ఆ ఆకుకూరలో ఉన్న నీరుతోటి ఆ కూర అయితే ఉడికిపోతుంది. మూత పెట్టి కాసేపు ఉన్నాక మూత తీసి చూస్తే చూడండి కూర అంతా లోపలికి వెళ్ళిపోయింది. ఇంకా దగ్గర దగ్గర మెల్లగా సిమ్లో పెట్టి ఉడికియాలండి. సిమ్లో పెట్టి ఉడికిస్తేనే వాటర్ ఎక్కువ వేస్ట్ కాకుండా కూర చక్కగా ఉడికిపోతుంది.
మధ్య మధ్యలో కలుపుకుంటూ అట్లా సిమ్లో పెట్టి ఉడికించిన కూర. నేను ఇది రికార్డ్ చేస్తుంటే నా పక్క నుంచి అయితే కోతులు ఒకటే దుంకుతూ ఉండేవి, ఈ పక్క నుంచి ఆ పక్క నుంచి. ఆ కోతులను చూస్తే భయం వేస్తుందండి, మీద పడి ఎక్కడ కరుస్తాయో అనిపించింది. నాకైతే లాస్ట్ వీకే మా ఫ్రెండ్ని ఎవరో కరిచిందంట, దానికంట కుక్క కాటుకు వేసుకున్నట్టు ఇంజక్షన్లు వేసుకోవాలంట. ఈ కూరలో ఎటువంటి మసాలాలు వేయలేదండి, ధనియాల పొడి ఒక్కటి మటుకు వేసిన, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన, పెట్టుకుంటున్న చపాతీలు చేసుకొని ఇంకా స్నానం చేసి వచ్చి కూర్చొని తిన్నా. టేస్ట్ సూపర్ ఉంది.
చూసిండ్రు కదండి పల్లెల్లో ఎట్లా ఉంటుంది అనేది. ఆకుకూరలు అట్లా నేను తెంపుకొస్తుంటే అందరు నవ్వుతున్నారు, ఏంటమ్మా ఈ కూర తింటావా అంటున్నారు. అందరు తినేవాళ్ళేనండి. వెనకటికి పప్పులో వేసుకొని చింతపండు మామిడి ఒరుగుల ముక్కలు వేసి పులుపు కోసము పప్పులో వేసుకునే వాళ్ళు. నేను ఇట్లా ఈరోజు తెచ్చి కూర చేసుకున్నా, చాలా టేస్టీగా ఉందండి. అసలు ఇట్లా పొయ్యి మీద వేయంగానే ఇట్లా ఉడికిపోయింది, అంత లేతది అంతా. అది మొలిసి నాలుగైదు రోజులే అయ్యింది, చిన్న చిన్నగా లేతగా అట్లా ఉంది, చాలా టేస్టీగా ఉందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.